వివేకా హత్య కేసు దర్యాప్తు సిబిఐ ఆధ్వర్యంలో నడుస్తోంది. ఇది మనందరికీ తెలుసు. అందువల్ల ఈ కేసులో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేయగలిగింది ఏమీ ఉండదు. అయినా కూడా ఈ కేసుతోటి లింక్ ఉన్నటువంటి ఇతర అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. గతంలో ఈ కేసుని ప్రభావితం చేయడానికి ప్రయత్నించిన వాళ్ళ మీద, అదేవిధంగా కేసుని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించినటువంటి పోలీస్ అధికారుల మీద ఇప్పుడు గట్టి చర్యలు తీసుకుంటోంది. అవేంటో వివరిస్తా. తాజాగా వివేక హత్య కేసుకు సంబంధించి రెండు పరిణామాలు జరిగినాయి. ఒకటి, వివేక హత్య కేసుని మొదట్లోనే, అంటే హత్య జరిగినప్పుడే 2019 మార్చిలోనే తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నం వెనక అప్పటి Pulivendula CI Shankaraiah alias J Shankar Reddy అనే వ్యక్తి ఉన్నాడు. ఆ సిఐని ఇప్పుడు తాజాగా ఉద్యోగం నుంచి రాష్ట్ర ప్రభుత్వం డిస్మిస్ చేసింది. ఈ శంకరయ్య హత్య జరిగిన రోజున ఘటనలో కీలక పాత్ర పోషించాడు. అక్కడ శవాన్ని చూడగానే ఎవరికైనా హత్య అని అర్థమవుతుంది, అందులో పోలీస్కి. కానీ హత్య అని స్పష్టంగా తెలిసినప్పటికీ పులివెందుల స్టేషన్లో సీఐగా ఉన్నటువంటి శంకరయ్య ఆ విషయాన్ని బయట పెట్టల. గుండెపోటు అని చిత్రీకరించడానికి జరిగిన ప్రయత్నానికి తోడ్పడ్డాడు. మరొకటి, అతని కళ్ళెదురుగానే ఆ ఘటనా స్థలంలో సాక్ష్యాలని ధ్వంసం చేయడానికి ప్రయత్నించారు. ఆయన బాడీ మీద చుట్టుపక్కల ఉన్న రక్తం మడుగుని శుభ్రం చేశారు, కట్లు కట్టారు. ఇవన్నీ వేరే వాళ్ళు చేస్తుంటే ఈ సిఐ గారు కళ్ళప్పగించి చూశాడు. వాళ్ళని ఇతను నిలువరించలేదు అనే విషయాన్ని కూడా తర్వాత అధికారులు గుర్తించారు. యాక్చువల్గా ఈయన పాత్రను అప్పుడే అనుమానించారు, 2019 మార్చిలోనే. అప్పటికింకా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నది. అనుమానించి మీరు విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించారని చెప్పి అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2019 మార్చిలోనే శంకరయ్యని సస్పెండ్ చేసింది. ఆ తర్వాత సిబిఐ టేకప్ చేసింది ఈ కేసుని, అందరికీ తెలుసు. సిబిఐకి ఈ శంకరయ్య 2 సార్లు తన స్టేట్మెంట్లు ఇచ్చాడు. అతను ఏం చెప్పాడు అప్పుడు సిబిఐకి? ఈ హత్యకు సంబంధించి అన్ని విషయాలు దేవిరెడ్డి శంకర్ రెడ్డి, కె పరమేశ్వర్ రెడ్డి, ఎర్ర గంగిరెడ్డి ఇతరులకి ఖచ్చితంగా తెలుసు అని చెప్పి సిబిఐకి ఇచ్చినటువంటి రెండో స్టేట్మెంట్లో అతను చెప్పాడు. అంతేకాదు, ఇదే వివరాలని నేను సిబిఐ న్యాయమూర్తి ముందు కూడా చెబుతాను అని సిబిఐకి ఒక అండర్టేకింగ్ కూడా ఇచ్చాడు. కానీ ఇంతలో పరిస్థితులు మారినాయి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. ఆయన ఈ కేసుని కప్పిపెట్టాలి అని ప్రయత్నం చేస్తున్నాడు. సిబిఐ న్యాయమూర్తి ఎదుట సాక్ష్యం చెప్తాను అని చెప్పాడు కదా ముందు. ఆ రోజున అతను అడ్డం తిరిగాడు.
దానికి కారణం ఏంటో సిబిఐ వాళ్ళు కూడా కనుక్కున్నారు. సిబిఐ న్యాయమూర్తి ఎదుట సాక్ష్యం చెప్పాల్సిన ముందు రోజున ఈ శంకరయ్య డీజీపీ గారిని కలిశాట, అప్పటి డీజీపీ గారిని. అక్కడ ఏం జరుగుంటుందో ఊహించుకోవచ్చు మనం. ఆ ప్రకారం అతను అంతకుముందు సిబిఐకి చెప్పిన సాక్ష్యాలను విత్డ్రా చేసుకున్నాడు. ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం శంకరయ్య మీద సస్పెన్షన్ని ఎత్తివేసింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే 2024 జూన్ తర్వాత ఈ శంకరయ్యని మళ్ళీ విధుల నుంచి తొలగించి వీఆర్లో పెట్టారు, అంటే వేకెన్సీ రిజర్వ్. ఇప్పుడు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఈ సిఐ శంకరయ్యని డిస్మిస్ చేసింది ఉద్యోగం నుంచి. ఎందుకు డిస్మిస్ చేశారంటే, వివేకా కేసులో నిందితులతోటి లోపాయకారిగా కుమ్మక్కై పోలీస్ అధికారిగా ఆయన నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతల్ని నిర్వర్తించలేదు అని చెప్పి పై అధికారులు తేల్చారు. ఆ ప్రాతిపదిక మీద ఇప్పుడు అతన్ని డిస్మిస్ చేస్తూ ఆదేశాలు ఇచ్చారు. ఈ శంకరయ్యకి సంబంధించి ఇంకొక విశేషం ఉంది. అదేంటంటే, వివేకానంద రెడ్డి కేసు గురించి చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉంటారు అనేక సందర్భాల్లో. ఈ మధ్యన అసెంబ్లీలో కూడా మాట్లాడారు ఆయన. ఈ కేసు గురించి మాట్లాడినప్పుడు నా మీద కూడా చాలా ఆరోపణలు చేశారు, ఆరోపణలు చేసి నా పరువుకి భంగం కలిగించారు అని చెప్పి ఏకంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికే ఈ వీఆర్లో ఉన్నటువంటి సిఐ శంకరయ్య లీగల్ నోటీస్ పంపించాడు. ఎప్పుడు? మొన్న సెప్టెంబర్ నెలలో. చంద్రబాబు నాయుడు గారు కనుక 15 రోజుల్లో బహిరంగ క్షమాపణ చెప్పకపోతే 1,45,00,000 రూపాయలకి పరువు నష్టం దావా వేస్తాను అని చెప్పి ఈ నోటీసులో శంకరయ్య గారు రాశాడు. ఎవరి ప్రోద్బలంతో ఒక చీఫ్ మినిస్టర్కే వీఆర్లో ఉన్నటువంటి ఒక సిఐ నోటీస్ ఇచ్చి ఉంటాడో ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. మొత్తం మీద ఏమిటంటే, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం పెత్తనానికి అనుగుణంగా అన్ని సంవత్సరాలు పనిచేసి చివరికి వివేకా హత్య కేసుని నీరుగార్చడంలో చాలా ముఖ్య పాత్ర పోషించినటువంటి ఈ సిఐ శంకరయ్య మీద చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇన్నాళ్ళకి వేటు వేసింది. ఈ కేసులో మరొక డెవలప్మెంట్ కూడా జరిగింది. అదేంటంటే, వివేక హత్య కేసులో అప్రూవర్గా మారినటువంటి షేక్ దస్తగిరిని బెదిరించారు అనేటువంటి కేసు. ఈ కేసులో అప్పుడు కడప జైలు అధికారులు ఎవరైతే ఉన్నారో వారి మీద క్రమశిక్షణా చర్యలకి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సిద్ధపడింది. ఏంటి దీని నేపథ్యం? దస్తగిరిని ఒక కేసులో అరెస్ట్ చేశారు. వివేకా కేసు కాదు, మరో కేసులో అరెస్ట్ చేశారు. ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, కడప జైల్లో. అతను కడప జైల్లో ఉండగా ఒక మెడికల్ క్యాంపు పేరుతోటి బయట నుంచి కొంతమంది డాక్టర్లు తీసుకొచ్చారు. అందులో డాక్టర్ చైతన్యారెడ్డి అని ఉన్నారు. ఎవరైనా? ఈయన దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వివేక హత్య కేసులో ఒక నిందితుడు.
ఈ చైతన్యారెడ్డి ఎలాంగ్ విత్ హిమ్ ఇంకో కొంతమంది వచ్చారట. కడపకే చెందినటువంటి శ్రీకర ఆసుపత్రికి చెందినటువంటి మరికొందరు వైద్యులు వచ్చినప్పుడు ఈ డాక్టర్ చైతన్యారెడ్డి దస్తగిరిని కలిసి అతన్ని బెదిరించాడు, ప్రభావితం చేశాడు. నువ్వు డబ్బులు తీసుకో, 5 కోట్లు ఎంతో, ఈ కేసులో సాక్ష్యాలను ఉపసంహరించుకో, లేదా నీకు నీ కుటుంబానికి ప్రమాదం అని బెదిరించారు అనేది ఆరోపణ. దస్తగిరి ఈ ఆరోపణ చేశాడు. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నాడు కాబట్టి దాన్ని ఎవరూ పట్టించుకోవాలా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసును ఓపెన్ చేశారు. చేసి దాని మీద దర్యాప్తు కూడా జరిగింది. ఆ దర్యాప్తులో వాళ్ళు ఏం కనుగొన్నారంటే, చైతన్యారెడ్డి మీద ఎలాగో కేసు పెట్టారు. అపార్ట్ ఫ్రమ్ హిమ్ అసలు ఈ కడప జైలుకి వీళ్ళని ఎవరు అలౌ చేశారు? వీళ్ళు బయట వాళ్ళు, మెడికల్ క్యాంప్కి అంతకుముందు ఎప్పుడూ కూడా వీళ్ళు రాలా. అంటే జైలు అధికారులు సహకరించారు. ఎవరు సహకరించిన అధికారులు? అప్పటి Kadapa jail superintendent INH Prakash, deputy superintendent K Jawahar Babu, DCS doctor G Pushpalatha. బహుశా డాక్టర్ గారు అయి ఉంటుంది. డిసిఎస్ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ కరెక్షనల్ సర్వీసెస్ అనుకుంటున్నాను. సో వీళ్ళ ముగ్గురి సహకారంతో జరిగింది ఇది అని చెప్పి ఇప్పుడు అధికారులు దర్యాప్తు చేసి కనుక్కున్నారు. ఈ ముగ్గురు విధి నిర్వహణలో తీవ్ర నిర్లక్ష్యానికి, దుష్ప్రవర్తనకి పాల్పడ్డారు అని చెప్పి ఛార్జెస్ని ఫ్రేమ్ చేశారు వీళ్ళ మీద. వీళ్ళ మీద వచ్చినటువంటి ఆరోపణలు విచారించడానికి ప్రభుత్వం ఒక కమిటీని వేసింది. ఈ కమిటీ 3 నెలల్లోగా విచారణ నివేదిక ఇవ్వాలి అని కూడా ఆదేశించింది. ఈ నివేదిక వచ్చిన తర్వాత వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు. ఇక మూడో డెవలప్మెంట్ కూడా ఉంది. ఈ నెలలో జరిగింది ఆ డెవలప్మెంట్ కూడా. అదేంటంటే డాక్టర్ సునీతారెడ్డి అలాగే ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వీళ్ళిద్దరి మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దొంగ కేసు పెట్టారు. ఆ దొంగ కేసు పెట్టినటువంటి పోలీసుల మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. ఏంటి నేపథ్యం? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పి సునీతారెడ్డి గారు అడిగారు. అట్లా అడిగినందుకు తన చెల్లెల భర్త మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎదురు కేసు పెట్టించాడు. ఎప్పుడిది? 2023 డిసెంబర్లో. కడప ఎంపీ అవినాష్ రెడ్డి పేరు చెప్పాలి అని చెప్పి సునీతారెడ్డి గారు, ఆమె భర్త రాజశేఖర రెడ్డి గారు సాక్షులను ప్రభావితం చేశారట, సాక్షుల మీద ఒత్తిడి తీసుకొచ్చారట, సాక్షులను బెదిరించారట అని చెప్పి పోలీసులు కేసు పెట్టారు, పులివెందుల పోలీసులు అప్పట్లో. సో ఈ ఆరోపణలతోటి కేసు పెట్టి న్యాయం అడిగినందుకు గాను సునీత గారి కుటుంబాన్ని వేధించారు. ఆమె ఈ కేసు మీద సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోరాడారు.
పోరాడి ఇది దొంగ కేసు అని చెప్పి ప్రూవ్ చేశారు. ఈ నెలలోనే, అంటే నవంబర్ నెలలోనే సుప్రీంకోర్టు ఈ దంపతుల మీద అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోలీసులు పెట్టిన కేసుని కొట్టివేసింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ దొంగ కేసు పెట్టినటువంటి అప్పటి పులివెందుల పోలీసు అధికారుల మీద చర్యలకు సిద్ధపడింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజున ఈ దొంగ కేసు పెట్టినటువంటి పులివెందుల పోలీసు అధికారుల మీద చర్యలకి ఉపక్రమించింది. ఎవరి అధికారులు అంటే ఒక అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ అట, పేరు రామకృష్ణారెడ్డి. ప్రస్తుతం రాజుపాలెం పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా ఉన్నాడు. మరొక వ్యక్తి ఏఎస్పి, కానీ ఆయన రిటైర్ అయ్యాడు ఇప్పుడు. ఆయన పేరు రాజేశ్వర్ రెడ్డి. వీళ్ళిద్దరి మీద ఇప్పుడు కేసు బుక్ చేశారు, విచారణ జరుగుతోంది. సో ఆ రకంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సిబిఐ ఆధ్వర్యంలో ఉన్నా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీంతో లింక్ ఉన్నటువంటి అనేక అంశాల మీద దృష్టి పెట్టి కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు.